ఇది సత్యవాక్యం, జీవవాక్యం, ఇది దేవుని ప్రేమ కావ్యం.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని మాట ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదిహేడవ వచనం. జయించు వారికి మరుగై ఉన్న మన్నాను భుజింపనిత్తును. ఈ మాట పెర్గములో ఉన్న సంఘానికి రాయబడిన లేఖ. ఇదొక వాగ్దానం. పెర్గమ సంఘమును గూర్చి దేవుడు ఏం చెప్తున్నాడంటే, వాడి అయిన రెండంచులు గల ఖడ్గం గలవాడు చెప్పు సంగతులేమనగా, అంటే ఎందుకు ఈ మాట అన్నాడంటే దేవుడు, రోమీయులు రెండంచులు గల ఖడ్గం ధరించేవారు, ఆ రోమా సామ్రాజ్య అధిపతులు. అదే వారి అధికారానికి శక్తికి గుర్తు. అయితే ఒకరిని రక్షించడానికి శిక్షించడానికి అధికారం మాకు ఉన్నది అన్నట్లు వాళ్ళు ధరించారు. క్రీస్తు ఏమంటున్నాడంటే, ఇహమందు పరమందు సర్వాధికారం నాకు కలిగింది. ఈ రోమా ప్రభుత్వం అధికారం దేవుని అధికారం ముందు శూన్యమని తెలపడానికి దేవుడు ఆ మాట పలుకుతున్నాడు. ప్రకటన రెండు పదమూడు. సాతాను సింహాసనమున్న సంఘములో కాపురం ఉన్నారని నేను ఎరుగుదును. వారు ఎక్కడ కాపురం ఉన్నది క్రీస్తు ఎరుగును. వారి నివాస స్థలము, పనిచేయ విధానం క్రీస్తు ఎరుగును అని వారి నివాస స్థలము ఎక్కడ ఉన్నదో తెలియజేస్తున్నాడు. సాతాను సింహాసనం ఉన్న స్థలం అంటే దుష్టత్వము, పాపముతోను, విగ్రహారాధనకుతోను, అసత్యముతోను నిండి ఉన్న ఆ సాతానుడు ఉన్న చోట అవన్నీ ఉంటాయన్నమాట. ఆ సంఘము కుళ్ళు పట్టిన సంఘము మధ్య ఉన్నది అని చెప్తున్నాడు. అయినను నీవు నా నామమును గట్టిగా చేత పట్టుకుంటివి, విశ్వాసమును విసర్జించలేదు. నేను ఎరుగుదును, నా నమ్మకమైన దాసుడు అంతియపై హతసాక్షిగా ఉన్నప్పుడు కూడా నువ్వు నా నామమును ఎరగననలేదు అని, అంటే హింసిస్తున్నా కూడా నామాన్ని, దేవుని నామాన్ని బట్టి వాళ్ళు గట్టిగా ఉన్నారని చెప్తున్నాడు. అయితే ఒక నిందారోపణ చేస్తున్నాడు, నువ్వు నా నామాన్ని ఎరుగుతున్నావు, నా యందు విశ్వాసం ఉంచావు, అయినప్పటికీ ఏం నేరారోపణ అంటే, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినవ తిన్నట్లు, జారత్వము చేయునట్లు ఇశ్రాయేలు ఉరియొగ్గిన ఆ బాలాకు బోధలు మీలో అనుసరించేవారు ఉన్నారని చెప్తున్నాడు. విగ్రహార్పితమైనవి తినడం వల్ల మనసాక్షి బలహీనమైపోతుంది, తప్పుద్రోవకి వెళ్ళిపోతారని దేవుడు అంటున్నాడు అనమాట. అది విగ్రహారాధన చేయట్లేదు కానీ విగ్రహాలకు అర్పించిన దాన్ని తింటున్నావు, అవి ఎదుట దోషిగా ఉన్నావు నువ్వు. బిలాం బోధ అంటే బిలాం ఏం చెప్పేవాడంటే, మంచి ప్రవర్తన కలిగిన వాడు అయినప్పటికీ చివరికి వచ్చేసరికి దాన ధనాపేక్షతోటి యూదా ఒకటి పదకొండులో చూస్తే, ధన వ్యామోహంలో పడి బిలాము గాడిద మాట్లాడినను గ్రహించని వాడు కాడు, బహుమతులు పొందుకోవడానికి తప్పు మార్గంలోకి వెళ్ళాడని పయనించాడని రాయబడి ఉంది. అలాంటి ధనాపేక్ష అట్లాంటి ప్రయాస అంటే ప్రఖ్యాతికి ప్రయాస పడతాం, ప్రఖ్యాతి కోసం అన్నమాట. లోక స్నేహంతో మీరు ఉన్నారని నికోలాయితు బోధలు మీలో ఉన్నాయని, అంటే ప్రజలను లోబర్చుకునే వారని అర్థం అనమాట నికోలాయితులు అంటే. నికోలస్ అనే అతను ఏంటంటే అన్యమతానికి చెందినవాడు, యూదా మతంలోకి వచ్చాడు. తర్వాత రెండోసారి ఏమో క్రైస్తవుడిగా మారాడు. అంటే ఒక దానికి ఒక సిద్ధాంతాన్ని కట్టుబడే స్వభావం లేనివాడు. ఏది కొత్తగా కనిపిస్తే, ఏది ఆసక్తికరంగా కనిపిస్తే దాని వైపు మొగ్గు చూపే మనస్తత్వం కలిగిన వాడను. ఈ నికోలస్ అని అతను కొంతకాలం ఆత్మచేత నడిపింపబడ్డాడు. సంఘంలో పనిచేశాడు, మంచిగానే, మంచి వ్యక్తిగానే, మంచి బోధలోనే ఉన్నాడు. తర్వాత తప్పుడు బోధకు లొంగిపోయి తప్పిపోయాడు అనమాట. అది తన తప్పిపోవడమే కాకుండా ఆ సిద్ధాంతాలు, ఆ తప్పుతో పట్టిన సిద్ధాంతాలు నేర్చుకున్న అవి బోధించడం మొదలుపెట్టాడు. అలా తప్పు సిద్ధాంతాలు నమ్మి ఆ క్రియలు చేసే వాళ్ళందరూ కూడా నికోలాయితులు అని పిలువబడుతున్నారు. పరిశుద్ధాత్ముడు నికోలాయితుల బోధకు అదే ఆయన కోపగించుకున్నాడు. అంటే క్రైస్తవులను లోకాచారాలు, విగ్రహారాధనకు సంబంధించిన క్రియలు చేయడంలో ఎటువంటి తప్పు లేదని, లోకంలో రాజీ పడే క్రియలు చేయడానికి మొదలు అవి ప్రోత్సహించాడనమాట. విగ్రహాలు అర్పించిన దానికి తినడం ప్రజలకు ప్రేరేపించాడు. లైంగిక పరమైన పాపాలు పాపం కాదని ప్రజలను ప్రేరేపించడం, ఇవన్నీ కూడా బిలాము నికోలాయిత బోధలు కూడా ఒకే విధంగా ఉన్నాయన్నమాట. వ్యభిచారం చేసేటట్లు అంటే ఈ బిలాము ఈ బాలాక్కి ఆ యొక్క సలహా ఇస్తాడు, వ్యభిచారం చేయిస్తే ఆ మోయాబీలతోటి శపింపబడతారు, దేవుని కోపం కదా అని. అట్లాంటి బోధలు చేసిన సాతాన్ వైపు తిప్పేటటువంటి పనులు చేశారన్నమాట. ఈ రోజుల్లో కూడా అనేక మంది సంఘంలో నాయకులు, సంఘ పెద్దలు పిలువబడేవారు ఆ తప్పుడు సిద్ధాంతాల వైపు తిరుగుతున్నారు. వాక్యంలో లేని విషయాలు, వాక్య విరుద్ధమైన విషయాలు బోధిస్తున్నారు. క్రైస్తవులు వారి బోధను, వారి క్రియలను వాక్యానుసారంగా ఉన్నాయో లేదో సరిచూసుకొని జాగ్రత్త పడాల్సిన దినాల్లో ఉన్నాం. దేవుని మార్గంలో నడిచేవారు జాగ్రత్తగా మోసపోవద్దని దేవుడు చెప్తున్నాడు. అలాంటి బోధనను సహించడం కూడా దేవుడు ఇష్టపడలేదు, బహిష్కరించాలని చెప్తున్నాడు. ఇక్కడ క్రీస్తు వారిని హెచ్చరిస్తున్నారు. మారు మనసు పొందలేదే పొందలేకపోతే నేను నీ వద్ద నుండి త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చు ఖడ్గం చేత వారిని వారితో యుద్ధం చేస్తానని. ఆ ఖడ్గం ఏంటి? ఖడ్గము దేవుని వాక్యమే. ప్రతిఫలం ఇస్తానని చెప్తున్నాడు. అయితే నువ్వు అలా మారు మనసు పొందావనుకో, నేను ఇచ్చే ప్రతిఫలం ఎలా ఉంటుందంటే, నువ్వు జయించావనుకో నీకు మరుగైన మన్నాన్ని ఇస్తాను. క్రైస్తవులుగా ఈ లోకయాత్రలు కొనసాగించడానికి వారికి ఆత్మీయమైన అవసరమైన ఆహారాన్ని దేవుడు ఇస్తానంటున్నాడు. తెల్లరాతిని ఇస్తాను. క్రీ అంటే క్రీస్తు వాగ్దానం ఏంటంటే తెల్లరాయి మనకి ఇయ్యబడిన ఆత్మీయ స్వాతంత్ర్యం అనమాట. మనం మరణము, పాపము, దుఃఖము, వేదన, ఏడుపు, బాధల నుండి విముక్తి పొందుతామని.
ఆ రాతిని కొత్త పేరుండును ఆ రాతి మీద, ఆయన నామం వారి నొసల మీద ఉండునని వారి దేవునితో గల సంబంధాన్ని గురించి మనకు సూచి ఈ పెర్గమ సంఘానికి దేవుడు ఆ అన్యార్పితమైన మీరు తినకండి, నేను మీకు పరలోకపు మన్నాన్ని ఇస్తానని, మీరు ఈ లోక పేర్లు ప్రతిష్టల కోసం ప్రయాసపడకండి, మీకు పరలోకంలో మీకు మంచి పేరు ఉంటుంది అని దేవుడు ఎలా బతిమాలుకుంటున్నాడో చూడండి. ఓ పక్కన హెచ్చరిస్తున్నాడు, ఓ పక్కన బతిమాలుతున్నాడు, వాగ్దానాలు ఇస్తున్నాడు. దేవుని ప్రేమను మనం కనిపెట్టుకోవాలి. దేవుడు మనకి ఏం చెప్తున్నాడో ఆయన బోధకు మనం లోబడాల. ప్రార్థన చేసుకుందామండి. ప్రియ పరలోకపు తండ్రి, మా యొక్క గొప్ప దేవుడా, మా ప్రార్థన ఆలకించేవాడా, మమ్మల్ని ప్రేమిస్తూ మాకు వాగ్దానాలు ఇస్తూ మమ్మల్ని హెచ్చరిస్తూ మాకు చూపిస్తున్న నీ యొక్క పరలోకపు దర్శనాన్ని బట్టి వందనాలు, పరలోకపు వాగ్దానాలు బట్టి వందనాలు, ఈ లోకపు వాగ్దానాలు అన్ని వాగ్దానాలతో మమ్మల్ని తృప్తిపరుస్తూ తండ్రి ఒక క్రైస్తవులుగా మేము ఎలా జీవించాలో నేర్పిస్తున్నావు ప్రభా. ఒక క్రైస్తవుడు దుష్ట ప్రాంతంలో నివసిస్తున్నప్పటికీ నమ్మకమైన వాడిగా ఉండగలడని మేము ఈ పెర్గమ సంఘం గురించి మేము తెలుసుకున్నాం ప్రభా. మెచ్చేవారుగా ఉన్నారు, కానీ తండ్రి లోకంతో కాంప్రమైజ్ అయితే నువ్వు సహించవు ప్రభా. ప్రాణాలు సైతం త్యాగం చేయవారుగా ఉండాలి, కానీ ఈ లోక సంబంధాలతో మేము కాంప్రమైజ్ అవ్వద్దు ప్రభా. అబద్ధ బోధకులకును అబద్ధములకును సహవాసం చేయకుండా తండ్రి వారిని సహించడానికుండా తండ్రి మెలకువ కలిగిన వారిగా ఉండాలని, సాతాన్ని జయించి జయ జీవితం మేము జీవించి తండ్రి నువ్విచ్చే తండ్రి మరుగైన మన్నాతో తండ్రి మేము తృప్తి పడుతూ తండ్రి మీరు పరలోకంలో మాకు ఏమి దాచి ఉంచినారో ఆ మేలుకై తండ్రి మా నొస్సల మీద నీ పేరు వేసుకుని దేవా మాకు మీతో ఉన్న సంబంధానికి తండ్రి మేము తృప్తి పడుతూ నీ కొరకు జీవించడానికి ప్రతి బిడ్డను తండ్రి ఈ దినమున మీరు సిద్ధపరుస్తున్నందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామం పేరిట అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.